హైదరాబాద్ నగరంలో ఒక చిన్న సాఫ్ట్‌వేర్ కంపెనీ ఉంది. పేరు ఇంద్రజాలం. దీనిని ఒక యువ టెక్నో క్రియేటివిస్ట్ అయిన నేహా స్థాపించింది. నేహా యొక్క కల ఒక ఆపరేటింగ్ సిస్టమ్ ఓఎస్ తయారు చేయడం, కానీ ఇది సాధారణ ఓఎస్ కాదు. ఇది యూజర్ల ఆలోచనలు, భావాలు అర్థం చేసుకునే కృత్రిమ మేధ ఏఐ ఆధారిత ఓఎస్. నేహా తన టీంతో కలిసి ఆరా అని పేరు పెట్టిన ని అభివృద్ధి చేయడం ప్రారంభిస్తుంది. ప్రణాళికను రూపొందించడం, లక్ష్యాలను సెట్ చేయడం మరియు ప్రతి ఒక్కరూ తమ పాత్రలను గుర్తించడం మొదలవుతుంది. ఈ భాగంలో నేహా టీం వర్క్ ప్రాముఖ్యతను మరియు వారి కృషి యొక్క ముఖ్యతను వివరిస్తుంది. తమ పని, కష్టం మరియు అనేక రాత్రులుగా చేసిన పరీక్షలను వివరిస్తుంది. అనేక సవాళ్లను ఎదుర్కొనడం, వాటిని ఎలా పరిష్కరించారో చెప్పుతుంది. టీంలో ప్రతి ఒక్కరి ప్రత్యేకమైన కృషి మరియు సమర్థతను చూపిస్తుంది. ఈ సమయంలో ఆరాను పరీక్షించడం ప్రారంభించే సన్నివేశం చూపించవచ్చు. రాజుతో కలిసి ఆరాను పరీక్షించడం, అది ఎలా అద్భుతంగా పనిచేసిందో చెప్పండి. కాని నేహాకు ఆరా గురించి ఒక సందేహం కలుగుతుంది. మనం సృష్టించిన ఈ కృత్రిమ మేధ అనివార్యంగా వాడుకుంటున్నామా? లేదా ఇది మన భావాలకు విఘాతం కలిగిస్తుందా అని ఆలోచిస్తుంది. ఈ సమయంలో టీం మళ్లీ చర్చించటం మరియు యూజర్ల వ్యక్తిత్వాన్ని కాపాడే మార్పులు చేయడం. ఆరా మార్కెట్లో విడుదల అవుతుంది, ప్రజల జీవితాలను సులభతరం చేస్తుంది. కానీ నేహా టీం వర్క్ ప్రాముఖ్యతను గుర్తుచేస్తూ, మన ఆలోచనలు మనం మాత్రమే తెలుసుకోవాలి అని అంటుంది. నేహా తన తల్లిదండ్రులు, స్నేహితులు మరియు ప్రపంచానికి ధన్యవాదాలు చెబుతూ వీడియో ముగిస్తుంది.